భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో మంగళవారం సిపిఐఎంఎల్ మాస్ లైన్ అనుబంధ సంస్థ ఎంఎస్ ముఖ్యుల సమావేశం స్థానిక ఎల్లన్న భవనంలో నిర్వహించారు సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు బుర్రా వెంకన్నీఎస్ మాజీ చైర్మన్ కిరణ్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులు బ్యాంకుల్లో అప్పు తీసుకున్న వాళ్లను అప్పు చెల్లించలేని పరిస్థితుల్లో వారికి ప్రభుత్వం వన్ టైమ్ సెటిల్మెంట్ కింద సెటిల్మెంట్ చేసి నామమాత్రపు చెల్లింపులు చెల్లించి రద్దు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిన బ్యాంకర్లు మాత్రం చిన్న ఫ్లెక్సీ పెట్టుకుని బ్యాంకు ముందు కట్టారని ఇది రైతులకు కలవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఆంధ్ర బ్యాంకులో అప్పు ఉన్న రైతులకు ఇప్పటికే వన్ టైం సెటిల్మెంట్ కింద రైతులు బ్యాంకుల నుండి విముక్తి కలిగిస్తున్నారని ఇది ఎస్బీహెచ్ బ్యాంకులో పెద్దగా ప్రచారం లేకపోవటం వల్ల రైతులు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారని అన్నారు బ్యాంకర్లు గ్రామ సభలు నిర్వహించి ఆటో మైక్ ద్వారా ప్రచారాన్ని నిర్వహించి రైతులను బ్యాంకు అప్పుల నుండి విముక్తి కలిగించాలని కోరారు కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సువర్ణబాక రామ్మూర్తి వై బ్రహ్మం పట్టణ కార్యదర్శి షేక్ యాకుబ్ షావలి తదితరులు పాల్గొన్నారు నా పేరు పురళా వెంకన్న అఖిల భారత ప్రయత్శీల రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని బ్యాంకులో రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది వన్ టైం సెటిల్మెంట్ పేరుతోనే రైతులు కొంతమందిని మాత్రమే పిలుస్తున్నారు అది టైం కూడా ఎక్కువ లేకుండా మన ముప్పై నిన్న ముప్పై తారీఖుతోనే క్లోజ్ అనేది కొంతమంది చెప్తున్నారు ఆ వన్ టైం సెటిల్మెంట్ని డేట్ పొడిగించి అందరికీ మార్చేయే పద్ధతిలో రైతాంగం మీద బ్యాంకర్లు కూడా చూసుకోవాలి ఒక బ్యాంక్ ఆంధ్ర బ్యాంకులు అదే చేస్తారు మిగతా బ్యాంకులు కూడా అన్ని ఆ పద్ధతుల్ని వన్ ట్రాన్సాక్షన్ పెడుతుని రైతులకు న్యాయం చేయాలి గతంలో ఎందుకంటే పని నతలు అనేది తీసుకున్నారు ఇప్పుడు వారికి పట్టాలు లేవు కాబట్టి చాలామందికి మాఫీ జరగకుండా ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్ని బ్యాంకర్లు దాన్ని పట్టించుకొని ఇచ్చారు అని కోరుతున్నాను వాస్తవాలని బ్యాంకర్స్ ఆలోచించాలి వన్ టైం సెటిల్మెంట్ అనేది రైతులకు సంబంధించినటువంటి అప్పుల విషయంలో వచ్చినటువంటి ప్రాసెస్ని పూర్తిగా బ్యాంక్ అధికారులు అమలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా ఆంధ్ర బ్యాంకు టోటల్గా వన్ టైం సెటిల్మెంటు చేస్తూ రెండు లక్షలు ఉంటే రెండు లక్షల పైన మినిమం పదిహేను నుంచి పదహారు వేల వరకు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది హెచ్బిఐ కూడా హెచ్బిఐ బ్యాంకు కూడా అదే పరిస్థితుల్లో రైతులకు వన్ టైం సెటిల్మెంట్ ఇస్తూ గ్రామాలలో మీటింగులు పెట్టి గ్రామ ప్రజలకు విషయాన్ని తెలియపరచాల్సిందిగా కోరుతూ వన్ టైం సెటిల్మెంట్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తే రైతులు దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి అధికారులను విన్నవించుకుంటున్నాం వార్త నిందితో సమాప్తం తెలియ ఏఎన్సిటీ న్యూస్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం సెలవు నమస్కారం